నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. రోజు రోజుకి ఫ్యాషన్ వెరితరలు వేస్తోంది. మరోవైపు సమాజం ఎటుపోతుందా అన్న ఒక ఆందోళనకరమైనటువంటి పరిస్థితి కూడా ఏర్పడుతుంది. సెలబ్రిటీ స్టేటస్ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఇవాళ ఫ్యాషన్ పేరుతో విచ్చలవిడిగా మారటం, మరోవైపు తమ డ్రెస్సింగ్ సెన్స్ కూడా చూస్తే ఒకసారి కొంత నవ్వులు పాలయ్యేలాగా కనిపిస్తుంది. అసలు ఆ డ్రెస్సింగ్ సెన్స్ చూస్తే తాజాగా karan johar ఎయిర్పోర్ట్లో స్పాట్ అయినటువంటి ఈ డ్రెస్ చూస్తే నిజంగా ఆయన అంత బడా ప్రొడ్యూసర్ అయినప్పటికీ ఈ విధంగా ఇలా మారడానికి కారణాలు ఏంటి? అసలు ఎందుకు ఈ విధమైనటువంటి ఫ్యాషన్ని యువ నేటి తరం యువత అనుసరిస్తోంది? మరోవైపు ఇట్లాంటి వాళ్ళని ఇన్స్పిరేషన్ తీసుకుంటే నేటి సమాజం ఏమయ్యే అవకాశం ఉంది? మాట్లాడదాం. మనతో పాటు కామన్ ఓటర్ ఉన్నారు, మాట్లాడదాం. నమస్తే మేడం.
నమస్కారం అండి.
మేడం, ఇక్కడ karan johar ఫోటో చూస్తే నిజంగా చూస్తే ఆ ఒక బికారిలాగా, అన్ని కోట్ల అధిపతి ప్రొడ్యూసర్ అయినప్పటికీ కూడా ఇట్లా బికారిలాగా ఈ టైప్ ఆఫ్ ఫ్యాషన్ ని మనం ఎట్లా అర్థం చేసుకోవాలి?
రైట్. ఏమండి, మనం ఏమంటామంటే ఫ్రమ్ ర్యాక్స్ టు రిచెస్ అంటాం. అంటే కింద నుంచి పైకి వెళ్ళిన వాళ్ళ గురించి చెప్పుకుంటాం, కానీ పైనుంచి కింద పడిపోయినా కూడా ఇంత దారుణంగా ఎవరు పడరు. If you look at it, ఎవడన్నా అరే కొంచెం మంచి బట్టలు వేసుకో అంటే అడుక్కు తినే వాళ్ళకి కూడా మన బట్టలు మనం దానం చేస్తాం. ఎందుకంటే don't expose your skin. పాపం వాళ్ళు వర్షానికి కానీ చలికి కానీ ఎండకు కానీ ఏ రకంగా కవిలిపోకుండా ఉంటారు అని చెప్పి బట్టలు దానం చేస్తూ ఉంటాము. అండ్ వాళ్ళు కూడా మంచి బట్టలు వేసుకోవాలనుకుంటాం, కానీ ఇదేం అడుక్కు తింటాం, ఇదేం అడుక్కు తింటాం.
అవును, అంటే జనరల్ గా ఈ మధ్య కాదు కాదు
ఇప్పుడు ఈ కాదండి, కాలర్ల దగ్గర ఎలుకలు కొట్టేసినట్టు చిరిగిపోయిన బట్టలు, దాని తర్వాత అన్ని బొక్కలు, ఈ కింద అంతా ఇలా చింపిరి చింపిరిగా. ఫస్ట్ ఆఫ్ ఆల్ టాన్ జీన్సే ఒక రకమైన
నేను అదే అడగబోతున్నా, టాన్ జీన్స్ కూడా ఒక రకమైన ఫ్యాషనే కదా.
ఒక రకమైన ఫ్యాషన్. దాన్ని భరించలేకే చాలా మంది it looks very awkward అండి, చిరిగిపోయిన బట్టలు వేసి తిరుగుతారేంటి అన్నట్టు. అండ్ టాన్ జీన్స్ వదిలేసేయండి, ఇంకా ఆఖరికి కాలర్ దగ్గర కూడా చిరిగిపోయి, అంటే మనం ఒక రకంగా ఆలోచిస్తే ఇళ్లల్లో ఎస్పెషల్లీ ఇండియన్స్ అండ్ తెలుగు వాళ్ళ గురించి మాట్లాడతాం కాబట్టి ఈరోజు పోగులు రేగిపోయిన చొక్కాలు కూడా వేసుకోరు, కొంచెం ఎందుకు మంచి బట్టలు వేసుకోవచ్చు కదా అని చెప్పి.
అవును
అండ్ జనరేషన్ ఎలా మారిందంటే ఇంట్లో కుక్కలకు కూడా కొత్త బట్టలు వేస్తారు, పెంచుకునే పెంపుడు కుక్కలకి, పెట్స్కి.
అవును పెట్స్కి
అలాంటి పెట్స్కి చిన్న చిన్న మేక పిల్లలకి బట్టలు వేస్తూ ఆటి నీట్గా ఉంటున్నాయి వీళ్ళందరికంటే
వాటికి బర్త్డే కేక్ కటింగ్ కట్ చేయిస్తా కూడా సెలబ్రేషన్ చేస్తున్నారు.
సెలబ్రేషన్ అవుతుంది. కానీ వీళ్ళ బట్టలు చూస్తే మాత్రం చాలా హాస్యాస్పదం. మీరు ఒకటి అబ్జర్వ్ చేయండి, వీళ్ళందరూ ఇన్ఫ్లుయెన్సర్స్. వీళ్ళందరూ ఏం చేస్తున్నారు ఇప్పుడు? There was a fashion walk something ఏదో అయింది, karan johar ఫోటో పెట్టారు కాబట్టి karan johar గురించే మాట్లాడతాం. ఈయన ఒక రకమైన నెక్లెస్ వేసుకున్నాడు. He wore some white falling material shirt ఒకటి వేసుకుని దాని లోపల ఒక డైమండ్ స్టడెడ్ నెక్లెస్ పెట్టుకుని, it's long necklace వేసుకుని వెళ్తే నాకు ఒక నిమిషం అర్థం కాలేదు. అమ్మాయిలు నెక్లెస్లు వేసుకోవడం చూశాను, అబ్బాయిలు కూడా హారాలు వేసుకుని తిరుగుతారా కొంచెం అంటే there giving చాలా వియర్డ్ అండి.
వియర్డ్గా
మీరు అబ్జర్వ్ చేస్తే కనుక చాలా మంది హీరోస్ సరే పోగులు పెట్టుకున్నారంటే అక్కడ దాకా ఆగుతారులేండి అని అనుకుంటాం. ముక్కు పుడకలు పెట్టుకోవడం ఒక స్టైల్ అయిపోయింది, దాని తర్వాత చాలా చిల్లర చిల్లర బట్టలు, ఇదంతా చూసి ఉమెన్ అండ్ ఇంకా women they ask no men ఇలా చూడకూడదు నన్ను, అలా చూడకూడదు నన్ను, ఈ పర్స్పెక్టివ్తో చూడాలని. కానీ మనం రాసుకునే టీ షర్ట్ల మీద మాత్రం గెట్ అవుట్ you idiot. అంటే ఎట్లా అంటేనండి, మనం అనరాని మాటలు, వినలేని మాటలు, మిడిల్ ఫింగర్స్, ఇవన్నీ థీమ్స్ కింద పెట్టి, మీమ్స్ కింద పెట్టి, ఆ మీముల్ని టీ షర్ట్ కింద వేసేసి, అంటే వీళ్ళు ఇదా అని చెప్పి, అంటే everyone is liking to project themselves little cheap. ఒక హై వాల్యూ ఉన్నాం ప్రొజెక్షన్లో, మన బట్ట ఏంటి, మనం వేసుకునే దాని సంస్కారం ఏంటి, what we're trying to put, మనం ఏం మాట్లాడితే అదే కదండి, మనం మనం ఏం వేసుకున్నా అదే కదా లెక్కన.
Yes
ఏం వేసుకున్న దానిపైన రాసిన పిచ్చి రాతలు కూడా మనమేగా. అయితే నవ్వుతానో నవ్వుకుంటానో లేకపోతే we like it or what, మనం వేసుకుంటున్నాం. ఇవన్నీ వేసుకుంటున్నప్పుడు అయ్యే వేసుకుని మళ్ళీ అవన్నీ చదివి చాలా జిగుప్సాకరంగా మారలేదండి society.
yes
And when you coming to men, and men విషయంలో మరీ చూస్తే మనం క్లీన్ షేవ్ కనిపించట్లా. I'm not discouraging you, but ఇప్పుడు పుష్ప మూవీ ఉంది ఫర్ ఎగ్జాంపుల్, సెలబ్రిటీస్ అండ్ నేను అదే అంటున్నాను, ఇన్ఫ్లుయెన్సర్స్ ఒక hygiene, face hygiene, shaving, clean shave face చూడాలంటే కొంచెం వెతుక్కోవాల్సి వస్తుంది మనం.
అది కూడా ట్రెండే కదా ఇప్పుడు.
One day old beard, two day old beard, five day old beard, two months old beard, three months old beard, one year old beard, no shave Novembers, at least that's for a cause.
no no shave November కూడా వచ్చేసినాయి.
దాన్ని ఇంకేం అనకూడదు మనం ఇప్పుడు రైట్ నో. బట్ ఇట్లా పిచ్చి పిచ్చిగా గెడ్డాలు పెంచేటాలు అంటే మనకేమనిపిస్తుంది అంటే ఆ సోకాల్డ్ హీరో ఆ పర్టికులర్ ఫిలిం కోసం గెడ్డం పెంచాడేమో.
కానీ గడ్డం పెంచినంత మాత్రాన హైజీన్ కాదు అని మీరు ఎట్లా అనగలుగుతారు?
I'm not saying అది హైజీనిక్ కాదు అని నేను అంటలేదండి, but all that I'm saying is ఈ ఇన్ఫ్లుయెన్సెస్ వల్ల అది ఒక రకమైన లేజీ లైఫ్ స్టైల్ లుక్ అండి, ప్రొఫెషనల్ లుక్ అయితే కాదు. మీరు ఎంత చిన్న పని చేసినా ఆ చిన్న పనికి అంటే ఎక్కువగా ప్రెజెంట్ చేసుకున్నారు అనుకోండి, there is always a growth.
So ఇట్లాంటి సెలబ్రిటీలు ఈ విధమైనటువంటి డ్రెస్సింగ్ స్టైల్, నా ఇష్టం నా బట్టలు నా ఇష్టం మీ ఊరు అనడానికి అని మాట్లాడే వాళ్ళు కూడా ఉంటారు కదా, ఆర్జీవి లాంటి వాళ్ళు.
ఆర్జీవీ లాంటి వాళ్ళు ఉంటారు. ఇప్పుడు నేను ఒక చిన్న మాట అంటానండి, ఇప్పుడు యా వీళ్ళు ఒక్కళ్ళే కాదండి, మళ్ళీ కొంతమంది I don't know, ఇప్పుడు ఇలా నేను మాట్లాడితే నన్ను దూషించే వాళ్ళు ఉంటారేమో, but it's just a perspective.
అది నా స్టైల్ అంటారు కదా.
ఇప్పుడు డిజైనర్ బ్లౌజెస్ అని వస్తున్నాయి, లేడీస్ కూడా పోనీ ఇన్ఫ్లుయెన్సర్స్ అండి, వీళ్ళు ఇలా వేసుకు తిరగకూడదు. ఇన్ఫ్లుయెన్సర్స్ ఇలా వేసుకు తిరిగితే ఇంకా మామూలు వాళ్ళు ఉన్న బట్టల్ని కొరికేసుకుని, ఎలుకల్ని ఇంట్లో పెంచుకుని కొంచెం కొంచెం కొరికెచ్చుకుని, చండాలం చండాలంగా గోనిగుడ్డల్లాగా వేసుకుని ఏమి ఇదంతా అండి. ఇదంతా కాకుండా మొన్న కల్కి మూవీ ఒకటి వచ్చింది, ఆ డైరెక్టర్ ఎవడండి అతను, నాగశ్విన్. ఆ నాగశ్విన్ అమితాబ్ బచ్చన్కి అయితే I I mean like the movie is good అన్నారు అందరూ. Let's not going to the movie, but Amitabh Bachchan dressing style చూస్తే పాత గోని గుడ్డలు తీసి, అంటే
అదంటే థీమ్ ఓరియంటెడ్ మూవీ కాబట్టి మేబీ
ఏమన్నా దాంట్లో కూడా కొంచెం బెటర్గా చేయొచ్చు, కొంచెం బెటర్గా చేయండి కదా. ఇప్పుడు ఎలా అయిపోయిందంటే the more rustic you are, the more stylish you are. అంటే మీ మీద మీరు ఒక పది నిమిషాలు కూడా కేటాయించుకోక్కర్లేదు, ఎంత మడ్డిగా ఉంటే అంత గొప్పతనం.
ఎంత చిరిగిపోయిన బట్టలు వేసుకెళ్తే అంత మంచోడు.
సో మీరు ఇప్పుడు సెలబ్రిటీ ఇన్ఫ్లుయెన్సర్ గురించి మాట్లాడుతున్నారు, కానీ ఆ సెలబ్రిటీ వేసుకున్నటువంటి ఈ డ్రెస్సింగ్ స్టైల్ చూసి సమాజం ఫాలో అయ్యే అవకాశం లేదంటారా?
అయ్య బాబాయ్, మీకు ఒక అదే నేను చెప్పబోతున్నాను. ఇప్పుడు హీరోయిన్లు ఒక రకంగా బ్లౌజెస్ వేసుకున్నారు అనుకోండి, శారీస్ మన ట్రెడిషన్లో ఉంది కాబట్టి మాట్లాడుతున్నాను, I'm not going into any other dresses. వేసుకున్నారు అనుకోండి, దానికి ఒక ఏజ్ లిమిట్ ఉంటుంది, కొంత బాగుంటుంది, ఒక ఫిజిక్ ఉండాలి, it's all require అండి. ఇవన్నీ కాకుండా వాళ్ళు స్లీవ్లెస్ వేసుకున్నారని మనం స్లీవ్లెస్ వేసుకోవడం, దాని తర్వాత వాళ్ళు లో నెక్ వేసారని మనం లో నెక్ వేసేయడం, అది వాళ్ళు చూసుకోకపోయినా పర్లేదు కానీ ఇదెంత అరాచకమో సొసైటీ మీద.
అంటే మన బాడీకి సెట్ అవుతుందా లేదా కూడా చూసుకోకుండా.
వాళ్ళు కూడా అది వేసుకున్న తర్వాత అవి క్లీన్ స్లీవ్లెస్ వేసుకోవడానికి అని కూడా ఆలోచించరు. మనకి లో బ్యాక్ నెక్ సరిపోతుందా, మనం ఓవర్ వెయిట్ ఉన్నాం అనుకోండి, ఆ లో బ్యాక్ నెక్ ఎంత ఇరిటేటింగ్గా ఉంటుంది చూసే వాళ్ళకి. It looks very bad, it is not. అంటే మీరు వేసుకోవడం మీ ఇష్టం, కానీ అది ఐ పొల్యూషన్ పక్కన ఉన్నడికి. మీరు అర్థం చేసుకుంటున్నారా? హీరోయిన్ వేస్తే అందంగా ఉందంటే అమ్మాయిలైనా అబ్బాయిలైనా అలా అవ్వాలి. అబ్బాయిలకు ఒక రకంగా చూస్తారు, అమ్మాయిలేమో ఇలా అవ్వాలి మనం ఎప్పటికైనా అని చూస్తారు. కానీ మనకి సూట్ అయ్యేటట్టు వేసుకోవాలి ఎప్పుడు. వాళ్ళు వేసుకున్నారు వీళ్ళు వేసుకున్నారు అని మనం వేసుకోకూడదు. నేను ఎవరిని కించపరిచి మాత్రం మాట్లాడలే ఇక్కడ. All the time saying is వీళ్ళు ఇన్ఫ్లుయెన్స్ అంత పడుతుంది, ఇర్రిలవెంట్ ఆఫ్ ఏజ్ వేసేస్తున్నారు. ఇప్పుడు సపోజ్ అంటే ఫిఫ్టీ ఇయర్స్ తర్వాత వాళ్ళు సీరియస్గా anyone wants to wear swim suits అనుకోండి, అప్పుడు దాకా అయిన వాళ్ళు సినిమాల్లో ఒక ఫిఫ్టీ ఇయర్స్ వాళ్ళు వేసుకున్నారని స్విమ్ సూట్స్ వేసుకున్నారు అనుకోండి, అది ఎంత కొంచెం వ్యత్యాసంగా ఉండదండి. అది ఇన్ఫ్లుయెన్సర్స్ చేస్తున్న మహిమ.
కానీ ఫ్యాషన్ సెన్స్ పేరుతో ఒకప్పుడు ఉన్నటువంటి ట్రెడిషన్స్ ని కాస్త పక్కన పెట్టి ఇటువంటి డ్రెస్సింగ్ స్టైల్ వేయడం వల్ల ఏంటి నష్టం ఏంటి?
ట్రెడిషన్ కూడా వద్దండి, fully covered is better, or whatever way you want. See, we're no one to tell whom to dress what. అదైతే we have no right. పక్కన వాళ్ళ కళ్ళ నొప్పి అంతే, భరించే వాళ్ళది కానీ వేసుకునే వాళ్ళది కాదు కదా.
సో భరించే వాళ్ళు అన్నప్పుడు నాది కాదు కదా, నేను కాదు కదా భరించేది అనే అనే ప్రాతిపదికన కూడా వెళ్తారు.
అదే అందుకనే కదా ఐ పొల్యూషన్ కూడా జరుగుతుంది, ఎయిర్ పొల్యూషన్ లాగా ఐ పొల్యూషన్ కూడా జరుగుతుంది కదా. ఇదంతా ఐ పొల్యూషనే కదా. అరే రే రే ఏంటి పొద్దున్న పొద్దున్నే మనం అసలు డబ్బులేనండి ఇలా చూసాము, అయ్యో పాపం అన్న ఒక జాలి వస్తుంది, చిచ్చి ఏంటి చెత్తగోళ పొద్దున్నే అని కూడా రావచ్చు.
అట్లన్నా అయి ఉండొచ్చు, లేకుంటే ఐ క్యాచీగా అటెన్షన్ డైవర్షన్ కూడా ఇటువంటి డ్రెస్సింగ్ లుక్స్.
ఏమండి ఏంటండి ఇన్ని కోట్ల ఆస్తి ఉండి ధర్మా ప్రొడక్షన్స్ ఓనర్ అయిన వాళ్ళు కూడా ఇలా I catchy methods కింద పెట్టుకోవాలండి. ఇది ఇది ఏం లైఫ్ స్టైల్కి లీడ్ అవుతుందండి? నాకు అర్థం కాదండి. చింపుకుంటే వచ్చే ఆనందం ఏంటి అంటే, ఇంకా మనం రాను రాను అంటే మనం మిడిల్ క్లాస్ ఆడు మిడిల్ క్లాస్ కంటే బిలో మిడిల్ క్లాస్ బట్టలు వేసుకోవాలి, పూర్ ఆడు రిచ్ అనమాట ఫ్యాషన్ స్టైల్లో ఈరోజు. అంటే మనం ఎలా వెళ్తున్నాం ల్యాడర్ అంటే మంచి మంచి డిజైనర్ వేర్స్ నుంచి సడన్గా పడిపోయి అడుగు తినేవాడు ఏం లేనాడే గొప్ప డిజైనర్ ఈరోజు. మరి దీనికి అందరికీ ఉన్నప్పుడు మనకి పెద్ద పెద్ద డిజైనర్లు లక్షల లక్షలు పెట్టి కొంటాం ఎందుకండి? ఖాళీగా ఉన్నప్పుడు అలా అడుగు తినేవాడు బట్టలు తీసుకుని ఉతుక్కుని వేసుకుంటే మనం స్టైలిస్ట్ అయిపోవా?
వాడే పెద్ద స్టైలిస్ట్ కదా ఈ రకంగా చూస్తే.
గోను సంచులు కట్టుకుని చాలా మంది తిరుగుతూ ఉంటారు బయట, ఆ టైప్ లోనే కనిపిస్తుంది.
ఎగ్జాక్ట్లీ ఈ బట్టలు చూస్తే మనకి ఎలా ఉంటుందంటే లిడ్ క్యాప్స్ అని ఉంటాయండి బయట, వాళ్ళకిచ్చి కనీసం ప్యాచ్ అని వేయించుకోరని.
అవును
మీరు ఇంకా ఆలోచించండి, ఇదివరకు బట్టలు లేనళ్ళు చిరిగిపోతే ప్యాచ్ చేసేవాళ్ళు. ఆ ప్యాచ్ కల్చర్లోనే ఇప్పుడు బ్లేజర్స్ వచ్చేసినాయి.
అవును
ఒక ప్యాచ్ ప్యాచ్ ప్యాచ్, ఏం డీసెన్సీ ఇస్తుంది ఆ బట్టలు అమ్మాయిలకి? ఇప్పుడు నాకు లేదులేండి, నేను మొహటం లేని చెప్తున్నా, ఒక ప్రాపర్గా తలదూకుని జడేసుకున్న అమ్మాయిలు ఉండరు, షార్ట్ హెయిర్సే అందరికీ. ఆ జడల్లో కూడా పిచ్చి పిచ్చిగా చింపిరి చింపిరిగా చేసేసుకుంటారు కావాల్సిగా. అబ్బాయిల్లో కూడా the more messy hair is the more crazy look. Trend మారిపోతుంది అంటున్నారు, but it it's not called neat, it is called very disorganized. అంటే వీళ్ళ ఒళ్ళుని, వీళ్ళ జుట్టుని, వీళ్ళ బట్టల్ని, వీళ్ళ గోళ్ళని, తర్వాత వీళ్ళు వేసుకునే టీ షర్ట్ పైన రాసుకునే స్లోగన్స్ని,
అది అది టైం టైం లేకుండా కూడా ఇట్లా చేస్తారు అనుకోవచ్చుగా లేజీగా.
ఎంత టైం లేకపోయినా మరి స్నానం చేసి తలదూకుని మంచి బట్టలు వేసుకోవడానికి టైం ఉండదండి? దేనికోసం సంపాదిస్తారండి ఎవరన్నా? చిరిపోయిన గుడ్డలు వెళ్ళి కొనుక్కోవడానికి టైం ఉంటుంది కానీ మంచి బట్టలు వేసుకోవడానికి టైం ఉండదా?
అంటే మీరు డ్రెస్ వేసుకున్నా మాత్రం స్నానం చేయలేదు, నీట్గా లేదని మీరు ఎట్లా జడ్జ్ చేయగలుగుతారు?
I'm saying neat appearance అండి, I'm not saying కంపు కొడుతున్నారా లేదా. అది ఇంకా పక్కన కూర్చుని దరిద్రం అనుకోండి, అది వదిలేయండి. ఇంకా ఆడుకు మళ్ళీ ఇది కంపుకు ఇంకొక రాజకీయం ఉంది కదండి. నేను నా ఇష్టం, నా బాడీ నుంచి ఇట్లా వస్తుంది, నువ్వు భరిస్తే భరించు, నోటి దుర్వాసన, బాడీ డిసార్డర్, ఇవన్నీ ఈ ప్రైవేట్ హైజీనిక్స్ అండి. ఇట్లోకి ఇంకా వెళ్తే చచ్చిపోతారు అందరూ. సో పక్కన కూర్చున్నాడు కర్మది. ఈ ఏం భరిస్తామండి ఇంకా ఆటి గురించి కూడా? ఎవరికైనా తలనొప్పులు ఉంటే తలనొప్పులు ఉండాలి, వాంతులు అయ్యేవాడికి వాంతులు అవ్వాలి, కానీ వీళ్ళు మారరు. అది నీ అది వేరు, ఇంకా నేను నీట్నెస్కి వెళ్ళట్లా, కానీ నీట్ అపియరెన్స్ గురించి మాట్లాడుతున్నా. ఎక్కడుందండి నీట్ అపియరెన్స్? ఎక్కడ ఉంటున్నారండి అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ?
అదే అదే ట్రెండ్ అదే ట్రెండ్ అంటున్నారు కదా ఇవాళ రేపట్లో.
ఇంత మురికికరమైన ట్రెండ్కి ఇన్ఫ్లుయెన్స్ చేసే వాళ్ళు ఇంతమంది ఉండగా రా మన దేశమే మురికిగా వెళ్తుంది.
సో ఇట్లాంటి వాళ్ళని ఎవరికి బ్రాండ్ అంబాసిడర్ అనొచ్చు?
అడుక్కు తినే వాళ్ళకి బ్రాండ్ అంబాసిడర్స్ ఇలాంటి వాళ్ళు ఉంటారండి. I'm not telling him, నేను ఈయనైతే అనట్లేదు, బట్ ఇలాంటి బట్టలు మాత్రం ఎవరన్నా ఇప్పుడు మీరు నేనో వేసుకుని తిరిగాను అనుకోండి, ఏమంటారండి మన ఇద్దరిని చూసి?
పిచ్చోళ్ళు అంటారు
మరి వీళ్ళనేమంటారండి?
వాళ్ళని, సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ అంటారు, లేదంటే సెలబ్రిటీ ఇన్ఫ్లుయెన్సర్స్ అంటారు.
మరి ఒకవేళ మీరు నేను ఇతను చూసి ఇన్ఫ్లుయెన్స్ అయ్యి బట్టలు వేసుకుంటే
అది మనం చెప్పుకోవాలి, వాళ్ళు వాళ్ళు అట్లా వేసుకున్నారు కాబట్టి మేము వేసుకున్నాం అని చెప్పుకోవాలి.
ఈ కర్మ మనకెందుకండి? అడుక్కు తింటంలో కూడా పక్కన అడుక్కు తింటాడు కాబట్టి నేను అడుక్కు తింటున్నాను, నాకు ఓ రూపాయి అని ఓ లైక్ కొట్టు బాబాయ్, ఓ లైక్ కొట్టు బాబాయ్, అతను వేసుకున్నాడు ఓ లైక్ కొట్టు బాబాయ్ అని. ఈ బిచ్చం గోల ఏంటండి పొద్దున్న లేచిన దగ్గర నుంచి? ఇప్పుడు మీరు ఆలోచించండి, అమ్మాయిలేమో హీరోయిన్ డ్రెస్సులు, అబ్బాయిలేమో హీరో గెడ్డాలు, ఈ ఇవన్నీ పెంచేస్తున్నారు, చేసేస్తున్నారు. ఆ హీరోలు మాత్రం సినిమా ఇంతో షేవ్ చేసేస్తున్నారు, కానీ వీళ్ళు మాత్రం సంవత్సరం తరబడి అదేదో పెంచుకున్న ఆస్తిలాగా రూపాయి పోతున్నందుకు బాధ ఉండదు. కానీ ప్రతి ఒక్కడికి గెడ్డం అరించి ట్రిమ్ అయితే మాత్రం ఏదో ఆస్తి పోయిన భావనలో ఉంటారు, అమ్మో నా ఆస్తి పోయిందే అని. ఎక్కడండి ఇదంతా?
ఇప్పుడు క్లైమాటికల్ కండిషన్స్ కూడా ఉంటాయి కదండి. సమ్మర్లో కాటన్స్ వేసుకోండి, వింటర్లో ఊలెన్ వేసుకోండి, రైనీ సీజన్లో కొంచెం డిఫరెంట్ క్లోత్స్ వేసుకోండి, ఉంటాయి కదండి. ఇది కూడా పాటించుకోండి. ఇలా పిచ్చి పిచ్చిగా వేసు తిరిగి అండ్ ఇప్పుడు కొత్తగా ఎర్రెర్రి కళ్ళజోళ్ళు పెట్టుకుంటారండి అందరూ. అసలు అది అంటే సైట్కి ఒక అందమైన గ్లాసెస్ పెట్టుకోవడం, డిజైనర్ గ్లాసెస్ వెరీ గుడ్. కానీ డిజైనర్స్ కూడా ఎలా అయిపోయారంటే, ఓహో మనం ఏమైనా గొప్పగా చేయక్కర్లేదన్నమాట. అంటే ఒక లక్ష రెండు లక్షలు పెట్టి ఒక ఐవేర్ కొన్నాం అనుకోండి, అది చాలా ఎడ్డెడ్డిగా పిచ్చి పిచ్చిగా, అంటే విబ్జిఆర్ కలర్స్లో ఎన్నెన్ని కలర్స్ ఉన్నాయో అన్ని పిచ్చి కళ్ళజోళ్ళు. What is this trend? అంటే ఇది కొంచెం విరక్తిగా ఉండదండి. ఇప్పుడు జాబ్కి వెళ్తున్నారు మీరు, ఓ జాబ్కి వెళ్తుంటే మనం డెఫినెట్లీ దాంట్లో పూల చొక్కాలు, దాని తర్వాత పెరిగిపోయిన గెడ్డాలు, జుట్టు ఒక మూడు నెలల నుంచి కట్ చేసుకోకుండా ఉంటారు. మళ్ళీ దానికి సరిపడా మనం we will go in our own life style, tuck చేసుకుని క్లీన్ షేవ్ చేసుకుని, లేకపోతే trimmed, neat trim one, you know you at least trim your beard and నీట్గా, ఆర్ అమ్మాయిలు నీట్గా put up your shirt or put up your whatever you want, put your trouser on. There is no restriction on dress. But all the time saying is
ఆ రిస్ట్రిక్షన్ లేదు అన్నప్పుడు మరి ఇవన్నీ ఎందుకు అని అంటారు కదా,
ఏవన్నీ అండి
నా ఇష్టం అని అంటారు కదా.
ఇలా చేస్తేనే కదండి కమెంట్స్ అంటున్నారు అందరూ. ఇలా మరీ దిగజారిపోయిన బట్టలు ఎందుకండి రోజు రోజుకి? ఎంత చింపుకుంటే అంత అందమా?
చెడిందంతా చైనా ఫ్యాషన్ అని అప్పట్లో బాగానే చెడిందంతా చైనా ఫ్యాషన్ అనేవాళ్ళు అప్పట్లో.
ఏమన్నారండి? మేబీ ఇది అయ్యుండొచ్చు, కానీ ఏమోనండి మరి ఫోన్లకు మాత్రం లక్ష లక్షన్నర, ఇలాంటి డ్రెస్సులు అయితే రెండు మూడు లక్షలు ఉంటాయేమో. ఇంక ఇంకా బ్రాండ్ కూడా తెలియట్లేదు మనకి.
ఈజీగా దానికి బ్రాండ్లు కూడా ఉంటాయి మళ్ళీ,
ఇదిగోండి ఇక్కడ ఒక బ్రాండ్ కూడా ఉంది, ఆ బ్రాండ్ ఏంటో మనకు తెలీదు, డెబ్లెట్ బ్రాండ్ అంట.
డెబ్లెట్ అని ఉంది.
We have to search online. కొంతమంది పిచ్చిగాళ్ళు
సో ఇప్పుడు ఈ ఈ బ్రాండ్ తోటి సెర్చ్ చేసి ఇలాంటి డ్రెస్సులు కూడా తీసుకునే వాళ్ళు చాలా మంది ఉంటారు.
డెఫినెట్గా ఉంటారండి బాబు. ఎయిర్పోర్ట్ లుక్ అనేది ఒక స్టైల్ అయిపోయింది. ఇంటర్నెట్లో they flash this look, they flash that look అని చెప్పేసేస్తారు. అండ్ ఇప్పుడు ఎలా స్టైల్ అయిపోయిందంటే కార్లోంచి ఎలా దిగాలో హీరోలే చెప్పాలి మనకి, మనం ఫోర్క్ ఎలా పట్టుకుని ఏ ఫుడ్ తినాలో హీరోలే చెప్పాలి. పొరపాటున సినిమా హీరో వెళ్ళిపోయి మళ్ళీ మాస్ మూవీ చేస్తాడు అనుకోండి, మళ్ళీ మనం కూడా మాస్ అయిపోతాం. అంటే మనకంటూ ఒక వ్యక్తిత్వం లేదు ఎక్కడ.
ఒకరిని ట్రెండ్, ఒకరిని ఫాలో అవడమే మన ట్రెండ్.
ఇప్పుడు ఏంటంటే ప్రతి ఒక్కరికి ఒక ఫ్యాసినేటింగ్ ఫిగర్ ఉంటారండి ఇన్ఫ్లుయెన్సర్. అది హీరో అవ్వచ్చు, హీరోయిన్ అవ్వచ్చు, ఒక ఇన్ఫ్లుయెన్సర్ అవ్వచ్చు. ఆ ఇన్ఫ్లుయెన్సర్ ఎటు తీసుకెళ్తే అటు వెళ్తాం, కానీ మనకంటూ లైఫ్లో సొంత ఇన్ఫ్లుయెన్స్ లేకుండా పోయింది. It's it's very అంటే this this is why very pathetic.
అంటే ప్యాథటిక్ కండిషన్ వల్ల
అందుకే వీళ్ళు చెప్తే కొనేస్తారు, వీళ్ళు ఏం చెప్తే అది నిజమని నమ్మేస్తారు. అండ్ వీళ్ళు ఇన్ఫ్లుయెన్సర్స్ మాత్రం క్లియర్గా వచ్చి నాకు నచ్చింది కానీ మీకు నచ్చితేనే మీరు కొనండి అని చెప్పి ఒక సైడ్ లైను.
What is all this? ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను చెప్తున్నాను, ఫుడ్ విషయంగా వద్దాము. నాగ చైతన్య మొన్న ఒక ఇంటర్వ్యూలో he mention that sugar అనేది చాలా తప్పు, అది తినకూడదు, నేను weekly one day cheat day పెట్టుకుని తింటా. కానీ నాగ చైతన్య అండ్ శోభిత ధూళిపాల వాళ్ళిద్దరు కలిసి మ్యాగ్నమ్ ఐస్ క్రీమ్కి వెళ్ళి దానిపైన ఐస్ క్రీమ్ తయారు చేస్తా. Oh my god, very good visual treat. Sobhita is different ad, he's a different ad, forget about it. దానిపైన మ్యాగ్నమ్ ఐస్ క్రీమ్ తయారు చేస్తా, వాళ్ళు తింటారు. ఓ షిట్, మ్యాగ్నమ్ ఐస్ క్రీమ్ ఎంత బాగుంటుంది కదా అని చెప్పి వీళ్ళు ఇన్ఫ్లుయెన్సర్స్ కదా అని కొనేసుకుంటారు. కానీ వీళ్ళు వచ్చి ఏం చెప్తారు, ఐస్ క్రీమ్ తినొద్దు, షుగర్ తినొద్దు, కేక్ తినొద్దు. ఏంటండి ఇదంతా? అంటే ఎటు వెళ్తున్నాం మనం?
ఎటు నుంచి ఎటు పోతున్నాం అనేది క్వశ్చన్.
ఇంకా ఇప్పుడు ఎలా ఉంటుందంటేనండి, suppose <laughs> I mean to say, ఇప్పుడు Allu Arjun is promoting some soft drink అనుకోండి, అదే తాగేస్తారు తప్ప అరే మనకు అవసరమా ఈ సాఫ్ట్ డ్రింక్, మన పాకెట్కి ఎంత బొక్క, లేకపోతే మన హెల్త్కి ఎంత ప్రాబ్లము, సొంత ఆలోచన ఉండదు. వీళ్ళని చూసి మాత్రం రెచ్చిపోయి బట్టలు కొనేస్తాం, షూస్ కొనేస్తాం. అంటే we're ready to be shown, exposed in market as if ఈడేంటి ఇంత తేడాగా ఉన్నాడు, ఈడేంటి ఇంత పిచ్చోళ్ళగా ఉన్నాడు, is he a loser, is he some gone product in market అని చెప్పి బయట వాళ్ళు అనుకున్నా కూడా ఏం పర్లే, five hundred and ninety nine rupees only అని ఒక టీ షర్ట్ పెడతారు, దాంట్లో పిచ్చి పిచ్చి కొటేషన్స్ పెడతారు, యూనిసెక్స్ అని ఒక వర్డ్ పెట్టేస్తారు దానికి. అసలు సైజ్కి సంబంధం ఉండదు. ఒక లూజ్ వేసేసుకుంటాడు ఒకడు, ఒకడు పొడవైంది వేసేసుకుంటాడు ఒకడు. It's more shabby you go, the more easy you are. ఎన్ని మర్చెండైజ్ కంపెనీస్ అండి, సినిమా డైలాగులు పెట్టుకుని రాసేస్తాయి.
ఎగ్జాక్ట్లీ.
ఇప్పుడు ఎలాగంటేనండి, వాట్సాప్లో స్టేటస్ పెట్టుకుని మన మనోభావాలు ఎలా చెప్పేయచ్చు, I'm not happy today, why did you do this to me అని ఒక జనరల్ స్టేట్మెంట్ పెట్టేసి, అది ఎవరికి, అది ఎవరికి, నీ ప్రేమికురాలుకా, ప్రేమికుడుకా, అమ్మకా, నాన్నకా?
అవును. ఎవరు ఎవరికి తగిలితే వాళ్ళకి.
అది ఆడికి ఇంకా కనెక్షన్ ఉండాలి ప్రతి ఒక్కరికి. ఇక్కడ టీ షర్ట్ మీద జనరల్గా రాసేస్తారు, I hate you, you don't know about me.
Let's F అని కూడా రాసే వాళ్ళు చాలా మంది.
చాలా మంది ఉంటారు, మిడిల్ ఫింగర్స్ పెట్టేస్తారండి డైరెక్ట్గా. అంటే రేపు మీరు ఒక కంపెనీకి వెళ్తే మీ బాస్ అది చూసి మిమ్మల్ని ధైర్యం చేసి మాట్లాడాలా, లేకపోతే మాట్లాడితే మళ్ళీ మేల్ షోవనిజం కింద వచ్చేస్తా, లేకపోతే ఫెమినిజమ్స్ వస్తాయి. చాలా భయాలు ఉంటాయండి ప్రతి ఒక్కరికి, ఎవరు యాటిట్యూడ్ వాళ్ళది.
ఎవరి యాటిట్యూడ్ వాళ్ళది కదా.
అండ్ ఏమోనండి మరి వరల్డ్ ఎటు నుంచి ఎటు వెళ్తుందో నాకైతే అర్థం కావట్లేదు. మనం ఎంత మనం ఇంకా రాను రాను ఏ స్థితిలో ఉంటామంటే it is better మనం కొన్ని కొన్ని ఏరియాస్లో అడుక్కుతినే వాళ్ళతో ఫ్రెండ్షిప్ చేసి, బ్రో బ్రో నీ బట్టలు కొన్ని తిరిగిస్తావు, మేము ఉతుక్కుని వేసుకుంటే we'll become one of the trend and stylist తయారయ్యి
ఏమో దానికి కూడా రెంట్లకి ఇచ్చే పరిస్థితి కూడా అట్లాంటి సిచ్యువేషన్ కూడా వస్తుంది
తయారవుతుందండి. సెంటర్లో ప్రతి చోట చూసేవాళ్ళు వీళ్ళే ఇన్ఫ్లుయెన్సర్స్ అయిపోతారు కొన్ని రోజులు అయిన తర్వాత. ఇంకా రానున్న ఒక దశాబ్దంలో మనందరం కారుల్లో మనం లిటరలీ ఏంటంటే ఒక బొచ్చ ఒకటే తక్కువ, మిగతాదంతా మాత్రం అలాగే ఉంటాం మనం.
మీతో. Thank you అండి.
Thank you.
So ఇది ఫ్యాషన్ ట్రెండ్ రోజు రోజుకు దిగజారుతుందని స్పష్టంగా చెప్పాలి. మనం ఎవరికి బ్రాండ్ అంబాసిడర్లు, ఎవరిని ఎలా ఫాలో అవుతున్నామో కూడా అర్థం కాకుండా పోతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. For more videos please watch hashtag.